లేకపోతే సగం మత్తులో ఉన్నారా అని తెలియడం కోసం షోల్డర్స్ని పట్టుకుని ఊపాలన్నమాట. బాబు బాబు లే, బాబు ఏమైంది లే అని ఊపే ప్రయత్నం చేయాలి ఫస్ట్. ఎందుకంటే షోల్డర్ సెన్సిటివ్ పెయిన్, కొంచెం హార్డ్గానే పెయిన్ ఇవ్వాలి. లేవట్లేదు అన్నప్పుడు ఏం చేయాలి? గుండె కొట్టుకుంటుందా లేదా, ఈ ట్రేకియా ఉంది కదా ఇక్కడ, ఈ దీని పక్కన ఇట్లా ప్రెస్ చేసి హార్ట్ కొట్టుకుంటుందా లేదా, కరోటిడ్ పల్స్ అంటారు, హార్ట్ కొట్టుకుంటుందా లేదా అని చూడాలి. హార్ట్ కొట్టుకోవట్లేదు, బ్రీతింగ్ తీసుకోవడా లేదా, చెస్ట్ పైకి కిందికి లేస్తే కదా, పొట్ట అయినా చెస్ట్ అయినా పైకి కిందికి లేస్తూ ఉంటుంది. ఏదేమైనా గాలి వస్తుందా, సో ఏమైనా ఫీల్ అవుతున్నామా? Look, listen and feel for breathing. Look, listen and feel for breathing. గుండె కొట్టుకోవట్లేదు, ఊపిరి తీసుకోవట్లేదు, అప్పుడు ఏం చేయాలి? Call for help. ఎవరైనా ఉన్నారా? రాజు ఇక్కడ రా, ఆంటీ ఇక్కడ రా, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయండి. Call for help, that is also very important. మనం టెన్షన్లో భయపడతాం, కానీ ఆ టూ మినిట్స్ కన్నా ఎక్కువ మనం CPR చేయలేము. కాబట్టి compulsory we should always try. లేదు అంటే కుదిరితే తక్కనే ఫస్ట్ ఫోన్ డయల్ చేస్తూనే ఉండాలి అంతే. ఎవరో ఒకరికి దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం చేయాలి. Next chest compressions. Chest compressions ఏంటి? C A B. First chest compressions, తర్వాత ఎయిర్వే, తర్వాత బ్రీతింగ్. చెస్ట్ కంప్రెషన్స్ ఎట్లా ఇవ్వాలి? ఈ స్టర్నంలో లోవర్ వన్ థర్డ్ అంటే ఈ పార్ట్లో ఒక హ్యాండ్ పెట్టి దాని మీద ఇంకో హ్యాండ్ పెట్టి ఫింగర్స్ లాక్ చేయాలి. ఇక్కడ ఇక్కడ మూవ్ అవ్వకూడదు, ఇక్కడ మూవ్ అవ్వకూడదు, ఇక్కడ మూవ్ అవ్వకూడదు. హిప్ నుంచి మన బాడీ వెయిట్ పడాలి. లాక్ చేసి one two three four five six, ఇదే స్పీడ్. ఎన్ని కంప్రెషన్స్?
Thirty.
ఎంత స్పీడ్లో? Hundred to one twenty per minute. Hundred to one twenty compressions per minute. Two to two and half inches deep. అంటే ఈ ఈ డయామీటర్ ఉంటుంది కదా, దాంట్లో వన్ థర్డ్ విడ్త్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ బొమ్మ మీద చేసినట్టుగా రియల్ బాడీ మీద కష్టం, రియల్ పర్సన్ మీద. ఒకవేళ తిన్నగా మామూలుగా ఫీమేల్స్కి ఈజీ, కానీ మెన్కి మస్కులైన్ ఉంటారు కదా, కష్టం అవుతుంది. సో చాలా ఎనర్జీ పెట్టాలి. One two three four five six seven eight twenty six twenty seven twenty eight twenty nine thirty. Thirty compressions తర్వాత ఎయిర్ వేని ఓపెన్ చేయడానికి ఏం చేయాలి? Head head tilt, అయ్యో head tilt, head tilt, chin lift చేసి, నోస్ బ్లాక్ చేసి, మౌత్ లాక్ చేసి, నేను పెట్టట్లేదు నోరు కానీ కంప్లీట్గా మౌత్ లాక్ చేయాలి. అప్పుడే గాలి బయటికి రాకుండా ఉంటుంది. పెట్టి వన్ సెకండ్ బ్రీత్ ఇవ్వాలి, టూ బ్రీత్స్ ఇవ్వాలి. మళ్ళీ one two three four five six seven eight twenty six twenty seven twenty eight twenty nine thirty. Head tilt, chin lift, nose lock, mouth lock. One two three four. ఇట్లా ఇట్లా ఒక ఫైవ్ సైకిల్స్ అయినాక మళ్ళీ హార్ట్ ఏమైనా వచ్చిందా అని చెక్ చేయాలి. హార్ట్ బీట్ వచ్చిందా రాలేదా? అంత ఈజీగా రాదు. మన కళ్ళ ముందు జరిగిన వాటికి మాత్రం వస్తుంది. అంటే ఎలక్ట్రిక్ షాక్లో, డ్రౌనింగ్లో, చెప్పి అట్లాంటి వాటిలో సడన్ కార్డియాక్ అరెస్ట్ అంతే, వాళ్ళకి ఇంకా వేరే వేరే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ లేవు. అలాంటి వాళ్ళకి ఓన్లీ రిథమ్ ప్రాబ్లం. సో నువ్వు ఒక్కసారి రిథమ్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా నార్మల్ అయిపోతారు. సో హార్ట్ వచ్చింది కానీ వాళ్ళు స్పృహలో లేరు. అప్పుడు ఏం చేస్తారు?
Unconscious but breathing. అప్పుడు ఏం చేయాలి? రికవరీ పొజిషన్లో పెట్టాలి. అంటే ఏంటి? ఈ హ్యాండ్ పైకి లిఫ్ట్ చేసి, ఈ హ్యాండ్ని చిన్ దగ్గర పెట్టి, ఈ నీని ఫోల్డ్ చేసి పర్సన్ని తిప్పాలి. ఓకేనా? అప్పుడు ఈ ఈ హ్యాండ్ హెడ్ని సపోర్ట్ చేస్తుంది, ఆ లెగ్ బాడీని సపోర్ట్ చేస్తుంది. సైడ్కి తిరుగుంటారు, ఎయిర్ వే ఓపెన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు బ్రీత్ అనేది తీసుకుంటూ ఉండగలుగుతారు. ఓకేనా? C A B, chest compressions for blood circulation, airway opening and breathes. Very good. చేయండి. ఇంకా ఏ సైడ్ అయినా పర్వాలేదు.
వాళ్ళని ఏ సైడ్ పడుకోబెట్టాలి మేడం?
స్టార్ట్ చేయండి.